హలో అండి, welcome back to our channel. ఈరోజు మన వీడియో వచ్చేసి 9th క్లాస్లో ఉన్న అన్ని ప్రాక్టీస్ బిట్స్ ఈరోజు అయితే చేసేసుకుందాం. మనకి 7th 8th class already upload చేయడం జరిగింది. మంచి రెస్పాన్స్ అయితే వచ్చింది ఆ వీడియోస్కి. సో that మనకి ఇంకా యూస్ఫుల్గా ఉంటుంది అనేసి ఈ వీడియోస్ కూడా పెట్టడం జరుగుతుంది. 9th 10th class కూడా పెడతాను. అండ్ ఆల్సో రిమైనింగ్ టాపిక్స్ ఇంకేమైనా మీకు సందులు, సమాసాలు ఇట్లాంటివి కావాలా అనేది కూడా మనకి కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసి మీరు మీకు కావాల్సింది అడిగితే నేను నెక్స్ట్ అవే వీడియోస్ అప్లోడ్ చేయడానికి ట్రై చేస్తాను. ఓకేనా? ఫస్ట్ అయితే మనం 9th class ప్రాక్టీస్ బిట్స్ చూసుకుందాం. అది వచ్చేసి మనకి ధర్మార్జునులు పాఠ్యభాగ రచయిత ఎవరు అని అడిగారు. చేమకూరి వెంకటకవి గారు ధర్మార్జునులు అనే పాఠ్యభాగాన్ని రచించడం జరిగింది. ఓకేనా? ప్రబంధంలో ఎన్ని రకాలైన వర్ణనలు ఉంటాయి అనేసి అన్నారు. ఒక ప్రబంధంలో ఎన్ని రకాలైన వర్ణనలు ఉంటాయి అని క్వశ్చన్ అనమాట. ప్రబంధంలో 18 రకాలైన వర్ణనలు అనేవి మనం గమనించవచ్చు. ఓకేనా? 18 రకాలు గుర్తుంచుకోండి. అభినవ భోజరాజు బిరుదాంకితులు ఎవరు? అభినవ భోజరాజు అనే బిరుదుని ఇచ్చిన ఎవరికి ఇచ్చారు? ఆ బిరుదుని ఎవరికి అంకితం చేశారు అంటే కన్నా రఘునాథ నాయకుడు అనేవారికి ఈ బిరుదును అంకితం చేయడం జరిగింది, అభినవ భోజరాజు. ఓకేనా? క్రింది వారిలో అందంలో జయంతుని వంటి వాడెవరు అని అడిగారు. అందంలో జయంతుని వంటి వారు వచ్చేసి అర్జునుడు. ఓకేనా? పతక కులాది పద్మజుడు అనగా ఎవరు? ఇది వచ్చేసి శ్రీకృష్ణుడు. శ్రీకృష్ణుల వారిని పతక కులాది పద్మజుడు అని అంటారు. క్షితిధర కన్యకాధిపతి అనగా ఎవరు? శివుడు. క్షితిధర కన్యకాధిపతి ఎవరు అంటే శివుడు. తమ్ముకుర్రలు ఏ సమాసం? ఇది వచ్చేసి విశేషణ ఉత్తరపద కర్మధారయ సమాసం. ఎందుకు విశేషణ ఉత్తరపద అవుతుందంటే కుర్రవైన తమ్ములు, ఉత్తర పదంలో ఉన్నదాన్ని మనం ముందుకు తీసుకొస్తున్నాం. తమ్ము కుర్రలు దీన్ని విడది సంధి సమాసం కింద రాస్తే కనుక కుర్రవైన తమ్ములు అంటే తమ్ము కుర్రలు, కుర్రలు లాస్ట్కి ఉంది కదా, పూర్వపదం ఉత్తరపదం ఉంటాయి మనకు ఒక సమాసంలో. తమ్ము అనేది పూర్వపదం, కుర్రలు అనేవి ఉత్తరపదం. సో మనం ఈ సమాసాన్ని ఈ తమ్ము కుర్రలు అనే దాన్ని సమాసంగా మార్చేటప్పుడు ఏమవుతుందంటే కుర్రవైన తమ్ములు ఉత్తర పదాన్ని ముందుకు తీసుకొస్తున్నాం. సో that మనం విశేషణ ఉత్తర పద కర్మధారయ సమాసం అంటాం. ఓకేనా? నేనెరిగిన బూర్గుల పాఠ్యభాగ రచయిత ఎవరు అంటే పివి నరసింహారావు గారు. నేనెరిగిన బూర్గుల పాఠ్యభాగ రచయిత వచ్చేసి పివి నరసింహారావు గారు. పివి నరసింహారావు సంపాదకుడుగా నడిపిన పత్రిక ఏది? కాకతీయ పత్రిక. ఓకేనా? నెక్స్ట్, సహస్రఫన్ గ్రంథానికి వచ్చిన బహుమతి ఏది అని అడిగారు. సహస్రఫన్ గ్రంథానికి వచ్చిన బహుమతి కేంద్ర సాహిత్య అకాడమీ అవార్డు. ఓకేనా? వన్ లక్షత్ కోల్గతో అనే పుస్తకాన్ని అబలా జీవితంగా పివి అనువదించారు. అంటే ట్రాన్స్లేట్ చేశారు, అనువదించడం జరిగింది ఒక లాంగ్వేజ్ నుంచి ఇంకో లాంగ్వేజ్కి. సో అయితే అది ఏ భాషలోనిది అని అడిగారు. అది మరాఠీ భాషలోనిది. ఓకేనా? మరాఠీ భాషలో నుంచి తెలుగు భాషలోకి పివి గారు అనువదించడం జరిగింది. బూర్గుల నిర్వహించిన పదవి ఏది? బూర్గుల గారు నిర్వహించిన పదవి ఏది అంటే ఎంపీగా చేశారు, ముఖ్యమంత్రిగా చేశారు, గవర్నర్గా చేశారు. సో పైవన్నీ కూడా బూర్గుల నరసింహారావు గారు నిర్వర్తించడం జరిగింది. అసాధారణ పొడగరితనం కంటే డాక్టర్ రామకృష్ణారావు గారి పొట్టితనం వారిని ఏమాత్రం మరుగుపరచలేదు అని పలికిన అమెరికా రాయబారి ఎవరు? ప్రొఫెసర్ గాల్బ్రెత్. అసాధారణంగా అంటే ఫిజికల్ అపియరెన్స్ ఇక్కడ ప్రయారిటీ ఇవ్వలేదు, ఓకేనా అని చెప్తున్నారు. రామకృష్ణారావు గారు బేగంపేట విమానాశ్రయంలో పుష్పమాలతో సత్కరించిన ఇబన్ షావుద్ ఏ దేశపు రాజు? ఓకేనా? ఈయన వచ్చేసి అరేబియా దేశపు రాజు అన్నమాట. ఇబన్ షావుద్ అనేవారు అరేబియా దేశపు రాజు. ఈయనెవరు పూలమాలతో సత్కరించారు అంటే రామకృష్ణారావు. వలస కూలి పాఠ్యభాగ రచయిత ఎవరు? వలస కూలి పాఠ్యభాగ రచయిత వచ్చేసి ముకురాల రామ్రెడ్డి. గుర్తుంచుకోండి. మనకి లెసన్స్ ఇచ్చి లెసన్ యొక్క రచయిత అడగొచ్చు, లేదా ఇతివృత్తం అడగొచ్చు, ప్రక్రియ అడగొచ్చు. ఓకేనా? 9th క్లాస్లో ఉన్న అన్ని లెసన్స్ నుంచి క్వశ్చన్స్ అయితే కవర్ అవుతున్నాయి ఈ ర్యాపిడ్ రివిజన్లో. నెక్స్ట్ వచ్చేసి వలస కూలీ పాఠ్యభాగం ముకురాల రామరెడ్డి రచించిన ఏ గ్రంథం నుండి గ్రహించబడింది అంటే ఇది వచ్చేసి మనకి హృదయ శైలి నుంచి గ్రహించడం జరిగింది. మన్నెంకొండ ఏ జిల్లాలో సుప్రసిద్ధ పుణ్యక్షేత్రం? మన్నెంకొండ వచ్చేసి మహబూబ్ నగర్లో సుప్రసిద్ధ పుణ్యక్షేత్రం అన్నమాట. ఓకేనా? సరళ సాగరం ఏ సంస్థాన పురాణి పేరుపై నిర్మించబడినది? వనపర్తి రాణి పేరుపై నిర్మించబడింది అన్నమాట. సరళ సాగరం ఏ జిల్లాలో ఉంది? వనపర్తి జిల్లాలో ఉండడం జరిగింది సరళ సాగరం. ఓకేనా? సరళ సాగరం, కోయల్ సాగరం ఇవన్నీ అన్నమాట. జూరాల ప్రాజెక్టు ఏ నదిపై నిర్మించబడింది అంటే కృష్ణా నదిపై నిర్మించబడింది. ఓకేనా? నెక్స్ట్ రంగాచార్య దాశరథి రంగాచార్య స్వగ్రామమైన చిన్నగూడూరు ఏ జిల్లాలో ఉంది? అది వచ్చేసి మహబూబాబాద్ జిల్లాలో ఉండడం జరిగింది. వరంగల్కి ఖమ్మంకి మధ్యలో ఉంటుంది మహబూబాబాద్. ఓకేనా? నెక్స్ట్ తెలుగు నవలల్లో పాత్రోచిత భాషను మొదటిగా ప్రవేశపెట్టిన వారు ఎవరు? దాశరథి రంగాచార్య.
దాశరథి రంగాచార్య రచించిన ఏ నవలకు రాష్ట్ర సాహిత్య అకాడమీ అవార్డు వచ్చింది అంటే చిల్లర దేవుళ్ళు, చిల్లర దేవుళ్ళు అనే నవలకు ఈయనకు రాష్ట్ర సాహిత్య అకాడమీ తరపున అవార్డు రావడం జరిగింది. ఎవరికి అంటే దాశరథి రంగాచార్యులు గారికి. రంగాచార్యతో ముఖాముఖి పాఠ్యభాగం ఏ ప్రక్రియకు చెందినది? ఇది ఒక ఇంటర్వ్యూ అన్నమాట, ఇంటర్వ్యూ ప్రక్రియ. ఓకేనా? జనపదం నవలలోని ప్రత్యేకత ఏమిటి? జనపదం నవలలో ప్రత్యేకత రంగాచార్య రాసిన విశాలమైన విస్తృత నవల, మొత్తం సమాజాన్ని ఒక మైక్రోస్కోప్తో చూపిన నవల, ఒక తెలంగాణ కాదు మొత్తం భారతదేశానికి చెందిన నవల. ఓకేనా? ఇవి వచ్చేసి ఈ మూడు కూడా కరెక్టే, మూడు కూడా కరెక్టే అన్నమాట. సిద్ధాంతం కన్నా కర్తవ్యం గొప్పదని రంగాచార్య ఏ నవలలో చెప్పారు? ఇది వచ్చేసి మనకి మోదుగు పూలు అనే నవలలో చెప్పడం జరిగింది. దాశరథి రంగాచార్య ఆత్మకథ ఏది? దాశరథి రంగాచార్య యొక్క ఆత్మకథ జీవనయానం. ఓకేనా? సర్వేశ్వర శతకం రాసిన వారు ఎవరు? యథావాక్కుల అన్నమయ్య. ఇది ఎలా గుర్తుంచుకోవాలంటే సర్వం యథా నీవే ఉన్నాయి అంటే సర్వం నీవే, ఎక్కడ చూసినా నీవే ఉన్నావు అని దేవుణ్ణి అంటాం కదా మనం. సో సర్వేశ్వర శతకం వస్తే యథావాక్కులను గుర్తుంచుకోండి, సర్వం నీవే యథా, యథ నిండా అన్నట్లు. ఓకేనా? రాజల్మత్తుల్ వారి సేవ నరక ప్రాయంబు అంటూ రాజనింద చేసిన వారు ఎవరు? వచ్చేసి దూర్జటి. దూర్జటి గారు రాజల్మత్తుల్ వారి సేవ నరక ప్రాయంబు అని రాజనింద చేశారన్నమాట. నెక్స్ట్ క్వశ్చన్ చూస్తే తెలుగులో తొలి త్యర్థి కావ్యమైన రాఘవ యాదవ పాండవీయం రాసిన వారు ఎవరు? ఇది వచ్చేసి ఏలకూచి బాల సరస్వతి. తెలుగులో తొలి దృష్టాంత శతకం ఏది? తెలుగులో తొలి దృష్టాంత శతకం వచ్చేసి భాస్కర శతకం. నెక్స్ట్ చూసుకుంటే భావానంద చరిత్ర శ్రీ వేములవాడ రాజరాజేశ్వరి ఏకప్రాస శతక పద్యమాలికను రచించినవాడు వచ్చేసి గౌరీభట్ల రఘురామ శాస్త్రి. నింబగిరి నరసింహ శతకం, ఈశ్వర శతకం రచించిన వారు ఎవరు అంటే అందే వెంకటరాజం గారు నింబగిరి శతకాన్ని, ఈశ్వర శతకాన్ని రచించడం జరిగింది. క్రింది వానిలో ఇమ్మడి జట్టి చంద్రయ్య రాసిన శతకం ఏది అంటే మృత్యుంజయ శతకం రాశారు, బాలం వెంకటేశ్వర శతకం రాశారు, రామప్రభు శతకం రాశారు. సో పైవన్నీ కూడా. ఓకేనా? చంద్రమౌళీశ్వర శతకం రాసిన వారు ఎవరు అంటే ఇమ్మడిశెట్టి చంద్రయ్య చంద్రమౌళీశ్వర శతకాన్ని రాశారు. పేరులోనే ఉంది చంద్ర చంద్రయ్య, గుర్తుంచుకోండి. పూచన్ ప్లస్ గలువలు అనేది ఏ సంధి? పూచన్ ప్లస్ గలువలు అనేది ఏ సంధి అంటే గసడదవాదేశ సంధి అవుతుంది. ఓకేనా? సరళాదేశ సంధి అవుతుంది. సరళాదేశ సంధి దానిలో ఎందుకంటే విసర్గ వస్తుంది. అవి కలిపి పూచం కలువలు రాసినప్పుడు, పూచన్ ప్లస్ కలువలను కలిపి రాసినప్పుడు విసర్గ వస్తుంది. సో that మనం దాన్ని సరళాదేశ సంధి కిందకి తీసుకుందాం. దీక్షకు సిద్ధం కండి పాఠ్యభాగం ఏ ప్రక్రియకు చెందినది? ఇది వచ్చేసి కరపత్రం, పాంప్లెట్ అంటాం కదా, కరపత్రానికి సంబంధించినది. కరపత్రాన్ని ఇంగ్లీష్లో ఏమంటారు? పాంప్లెట్ అంటారు. పైన ఆల్రెడీ చెప్పుకున్నాం కదా. తెలంగాణ ప్రజా సమితి పేరుతోటి ప్రత్యేక రాష్ట్ర సాధన పోరాటం ఎప్పుడు మొదలైంది? ప్రత్యేక రాష్ట్ర సాధన పోరాటం 1969లో మొదలైంది. చెలిమి పాఠ్యభాగం ఏ ప్రక్రియకు చెందుతుంది? చెలిమి అనే పాఠ్యభాగం వచ్చేసి కావ్యానికి చెందుతుంది, కావ్యం. ఓకేనా? తెలుగులో మొట్టమొదటి అచ్చ తెలుగు కావ్యం ఏది అంటే యయాతి చరిత్ర అనేది అచ్చ తెలుగు మొదటి కావ్యం. నెక్స్ట్, చెలిమి పాఠ్యభాగం ఇతివృత్తం ఏమిటి? చెలిమి పాఠ్యభాగం యొక్క ఇతివృత్తం మానవ సంబంధాలు. యయాతి చరిత్రను అంకితం పొందిన వారు ఎవరు? అమీన్ ఖాన్ అనేవారు యయాతి చరిత్రను అంకితం పొందారు. దేవతల గురువు ఎవరు? బృహస్పతి. ఓకేనా? శర్మిష్ఠ తండ్రి ఎవరు? శర్మిష్ఠ యొక్క తండ్రి ఎవరు అంటే వృషపర్వుడు. ఈ క్రింది వానిలో దేవయాని చెలికత్త ఎవరు? జూర్ణిక. దేవయానిని నూతిలో తోసినది ఎవరు? శర్మిష్ఠ. ఓకేనా? దేవయానిని రక్షించినది ఎవరు? దేవయాని ఎవరు రక్షించారంటే యయాతి రక్షించడం జరిగింది. వేములవాడ భీమకవి ఏ శతాబ్దంలోని వాడు? ఇది వచ్చేసి 11వ శతాబ్దానికి చెందిన వారు ఈయన. ఓకేనా? ఉద్యమ స్ఫూర్తి పాఠ్యభాగ రచయిత ఎవరు? సంగెం లక్ష్మీబాయి గారు. ఉద్యమం అంటేనే మనకి ఝాన్సీ లక్ష్మీబాయి గుర్తొచ్చినట్టుగా ఉద్యమ స్ఫూర్తి అనగానే సంగెం లక్ష్మీబాయి గారు గుర్తుకు రావాలి. నా జైలు జీవితం అనుభవాలు జ్ఞాపకాలు అనేది ఎవరు ఆత్మకథను తెలుపుతుంది? నా జైలు జీవితం అనుభవాలు జ్ఞాపకాలు అనేది రావి నారాయణ రెడ్డి గారి యొక్క ఆత్మకథను తెలుపుతుంది. అంటే ఆయన రాసుకున్నారనమాట. ఓకేనా? ఆత్మకథను ఏ పురుష కథనంలో ఆత్మకథలు ఏ పురుష కథనంలో కొనసాగుతాయంటే ఉత్తమ పురుష కథనంలో. ఎందుకంటే ఆత్మకథలు ఎవరికి వారే రాసుకో ఉంటారు కాబట్టి అది ఉత్తమ పురుష కథనానికి చెందినది. బూర్గుల రామకృష్ణారావు మంత్రివర్గంలో సంగెం లక్ష్మీబాయి ఏ శాఖ మంత్రిగా పనిచేశారంటే విద్యాశాఖ మంత్రిగా పనిచేయడం మనం గమనించవచ్చు. ఓకేనా? నెక్స్ట్ చూసుకున్నట్లయితే కనుక జైలులో రాజకీయ ఖైదీలను కొరడాలతో కొట్టినందుకు నిరసన వ్రతం చేసిన వారు ఎవరు? ఓకేనా? నెహ్రూ గారు, సయ్యద్ అహ్మద్ గారు. ఈ ఇద్దరు కూడా జైల్లో ఖైదీలను కొరడాలతో కొట్టినందుకు నిరసన వ్యక్తం చేశారు. సృష్టి స్థితి లయలకు సూచకంగా చెప్పబడే వృక్షం ఏమిటి అంటే అశ్వత్థ వృక్షం. ఓకేనా? గుర్తుంచుకోండి. కోరస్ పాఠ్యభాగ రచయిత ఎవరు? కోరస్ పాఠ్యభాగాన్ని ఎవరు రచించారు అంటే సలంద్ర లక్ష్మీనారాయణ. కోరస్ స, కోరస్ స ఇలా గుర్తుంచుకోండి. ఓకేనా? కోరస్ పాఠ్యభాగం ఏ ప్రక్రియకు చెందుతుంది? కోరస్ పాఠ్యభాగం వచ్చేసి వచన కవిత అనే ప్రక్రియకు చెందడం మనం గమనించవచ్చు. వస్తువు, అభివ్యక్తి, శిల్పం ఆధారంగా ప్రతిభావంతంగా నిర్మించబడే కవితలు ఏవి అంటే వచన కవిత. ఛందో నియమం లేని స్వేచ్ఛా కవిత్వం ఏది? వచన కవిత అది కూడా. ఓకేనా? కోరస్ పాఠ్యభాగం ఏ గ్రంథం నుండి గ్రహించబడింది? కోరస్ పాఠ్యభాగం వచ్చేసి చావు గీతం అనే గ్రంథం నుంచి గ్రహించబడింది. అన్నపు రాసులు ఒకచోట, ఆకలి మంటలు ఒకచోట అన్నవారు ఎవరు అంటే కాళోజీ గారు. ఓకేనా? నెక్స్ట్, సలంద్ర లక్ష్మీనారాయణ తొలి కవితా సంకలనం ఏది? వేడిగాలి. సలంద్ర లక్ష్మీనారాయణ యొక్క తొలి కవితా సంకలనం వేడిగాలి. దళిత మేనిఫెస్టో కవితను రాసిన వారు ఎవరు? సలంద్ర లక్ష్మీనారాయణ గారు. పువ్వుకి ముళ్ళుకి భేదం చెప్తే, ప్రవాహానికి నిశ్చలతకి రూపం కల్పిస్తే అనేది ఏ అలంకారం అంటే అంత్యానుప్రాస అలంకారం. చెప్తే స్తే అంటే ఆ పద్యం యొక్క పాదం చివర ఒకటే అక్షరం రిపీట్ అయితే దాన్ని, అంటే ఒకటే ప్రాసలో ఉన్న లెటర్ రిపీట్ అవుతుంది అంటే దాన్ని మనం అంత్యానుప్రాస అనుకోవచ్చు. ఓకేనా? వాగ్భూషణం పాఠ్యభాగ రచయిత ఎవరు అంటే ఇరివెంటి కృష్ణమూర్తి గారు వాగ్భూషణం అనే పాఠ్యభాగాన్ని రచించడం జరిగింది. నెక్స్ట్, డాక్టర్ ఇరివెంటి కృష్ణమూర్తి ఎక్కడ జన్మించారు? మహబూబ్ నగర్ డిస్టిక్లో జన్మించడం జరిగింది. కవి సమయంలో అనేది ఇరివెంటి కృష్ణమూర్తి రాసిన ఏ గ్రంథం? కవి సమయములు అనేది ఇరివెంటి కృష్ణమూర్తి రాసిన ఏ గ్రంథం అని అడుగుతున్నారు. ఇది వచ్చేసి సిద్ధాంత గ్రంథం. ఓకేనా? నెక్స్ట్, ఇరివెంటి కృష్ణమూర్తి గారు శ్రీ సీతారామాంజనేయ గ్రంథాలయం ద్వారా ఏ ఉద్యమంలో పాల్గొన్నారు? ఏ ఉద్యమం అంటే హైదరాబాద్ రాష్ట్ర విమోచన ఉద్యమంలో ఆయన పాల్గొనడం జరిగింది ఇరివెంటి కృష్ణమూర్తి గారు.
Through the Sitaramanjaneya library. ఈ క్రింది వానిలో ఇరివెంటి కృష్ణమూర్తి రచన ఏది అని అడిగారు. ఓకేనా? ఆయన తెలుగు ఉత్తర భారత సాహిత్యాలు, చాటువులు, వేగుచుక్కలు ఇవన్నీ కూడా రచించడం జరిగింది. నెక్స్ట్, విశ్వమత మహాసభలో ఉపన్యాసం చేసిన వారు ఎవరు? స్వామి వివేకానంద గారు విశ్వమత మహాసభలో ఉపన్యాసం చేయడం జరిగిందనమాట. ఓకేనా? ఇవి మనకి 9th క్లాస్లో ఉన్న అన్ని లెసన్స్ నుంచి బిట్స్ అయితే ర్యాపిడ్ రివిజన్ లాగా పెట్టడం జరిగింది. 10th class video కూడా కావాలంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలాగే వీడియోస్ అయితే చూస్తున్నారు కానీ లైక్ మాత్రం చేయట్లేదు. ప్లీజ్ కొంచెం లైక్ చేయండి, సో that ఎక్కువ లైక్స్ ఉంటే ఎక్కువ మందికి వీడియోస్ యూజ్ అవుతాయి కదా. Thank you for watching.